అందరికీ నమస్కారం. మూత్రకృత్యము అంటారు. మూత్రము రావడం కష్టం అవుతుంది, చాలా స్లోగా వస్తూ ఉంటుంది, సన్నగా వస్తుంటుంది, నొప్పి ఉంటుంది, ఎక్కువసార్లు వెళ్ళాల్సి ఉంది. అంటే కొంచెం వస్తుంది, మళ్ళీ ఒక పదిహేను నిమిషాలు మళ్ళీ వస్తుంది. అంటే రోజుకి నలభై యాభై సార్లు మూత్ర విసర్జనకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితి ఉంటే మీరు చేయాల్సింది ఏం లేదు. మీకు కావాల్సింది ఉసిరికాయ. ఉసిరికాయలు తీసుకొని దాన్ని ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉసిరికాయలు దాన్ని పేస్ట్ చేసి పెట్టండి. అలాగే మంచి పసుపు కొమ్మును తీసుకొని దాన్ని దంచి పదిహేను గ్రాములు పసుపు కొమ్ముల పేస్ట్, ఆ రెండు కలిపితే థర్టీ గ్రామ్స్ అవుతుంది. దాన్ని ఒక హండ్రెడ్ ఎంఎల్ గేదె మజ్జిగ, అంటే ప్యాకెట్ పాలు కాదు, గేదె పాలు తీసుకొని దాన్ని తోడుపెట్టి పెరుగు చేసుకొని మజ్జిగ చేసుకోవాలి. హండ్రెడ్ ఎంఎల్ గేదె మజ్జిగలో కలిపి పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు కొంచెం కొంచెం తాగుతుండండి, ఒకటేసారి తాగొద్దు. అలాగే మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు ఇంకొక హండ్రెడ్ ఎంఎల్, అంటే రోజుకు టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి. Almost all sixty grams paste తీసుకుంటారు. చేసి చూడండి, విత్ ఇన్ వన్ వీక్లో మీకున్నటువంటి మూత్ర కృత్యం పోయి మూత్రం సాఫీగా కావడం మీరే చూస్తారు. చేస్తారు కదా.